ఆడికి పోతే పావు కిలో ఇవ్వమంటే ఇయ్యడు.
హోల్సేల్.
అరకిలో తీసుకోవాలి కంపల్సరీ.
డోర్లోకి ఏమైనా ఉన్నాయేమో.
ఈ బీరువా తీయవా? బిందు బీరువా తీయ. నేను చీర తీసుకుంటా.
ఏడమైతుంది?
అది కట్టుకోండి.
పండ్లు.
అరటి పండ్లు అవి మన గ్రేప్స్ మాత్రమే.
ఏంది?
అన్ని చూస్తుంది.
చేసుకోవాలి మేము కూడా ఒకలా కనిపిస్తావు, నేను కూడా చేసుకుంటా. ఇల్లు పెద్దగా లేదా నాకు?
ఏముంది రోజు?
పార్సల్ అవుతుంది. అయిపోయింది. మిస్త్రీ కట్టుకుందా అమ్మాయి?
కొన్ని బియ్యం వస్తాయి ఇట్లా ఊగకుండా కింద.
ఆచమన్యం సమర్పయామి. దంతకాసు జీవ నిలకణ గండూషణ తాంబూల హరిద్రాలేప సమర్పయామి. స్నానం సమర్పయామి. స్నానాంతరం శుద్ధ ఆచమన్యం సమర్పయామి. ఒక పువ్వు పెట్టు. పూత వస్త్రం సమర్పయామి. వస్త్రయుగ్యం సమర్పయామి. ఊర్ధ్వ ఉండ్రాం సమర్పయామి. పసుపు కుంకుమ గంధము. ఒక పువ్వు పెట్టు. దివ్యశ్రీ చందనం సమర్పయామి. గంధం కలిపింది ఉందా? ఇంత చాలు. దివ్యశ్రీ చందనం సమర్పయామి. నానావిధ పరిమళ పుష్పాన్ని సమర్పయామి. స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఇప్పుడు నువ్వు తీసుకో, కొద్దిగా నీళ్ళు చేత ఇట్లా తుడుచుకో, తూగకు. ఓం ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. చేయి కడుక్కో. శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరియే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. యశివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళం తయో సంస్కృతం సంస్కృతో జయమంగళం లభస్తేషు జలస్తేషు పురస్తేషు రాహుం ఏష పురస్కారం జనార్దన అపదాపార్తారం దాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శ్రీ వెంకటేశ్వర స్వామి నమః. అజ్యస్య సమర్పణ. అజ్య అంటే నెయ్యి.
అలా మామిడాకేసి మామిడాకుతో చేస్తాం.
అల్వేల్ మంగా శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. మదనాన్పాయమి తేనె.
శ్రీ అల్వేల్ మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమ. శర్కరాయాం నమామి. చక్కెరతో ఇప్పుడు కొబ్బరికాయ కొట్టి శుద్ధాయ నమః. కంఠం పూజయామి. ఓం పూర్ణచంద్ర నివాయ నమః. వక్షం పూజయామి. ఓం సూర్యచంద్రాగ్నిలోచనాయ నమః. నేత్రం పూజయామి. ఓం సహస్రశిరసే నమః. శిరః పూజయామి. ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః. సర్వాంగం పూజయామి. పంజరాయ నమః. ఓం సత్యవృక్షే నమః. ఓం సర్వేశాయ నమః. ఓం గోపాలాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం గోపేశ్వరాయ నమః. ఓం పరంజ్యోతే నమః. ఓం వైకుంఠపతే నమః. ఓం అవ్యాయ నమః. ఓం సుధాపతే నమః. ఓం యాదవేంద్రాయ నమః. ఓం నిత్య యౌవన పురప నమః. ఓం చతుర్వేదాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం పద్మప్రియాయ నమః. ఓం ధరాతే నమః. ఓం సురపతియే నమః. ఓం నిర్మలాయ నమః. ఓం దేవపూజితాయ నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చక్రధరాయ నమః. ఓం త్రిదాయ నమః. ఓం త్రిగుణాశ్రయాయ నమః. ఓం నిర్మలకల్పాయ నమః. ఓం విష్ణు నిశ్శంకాయ నమః. ఓం నిరంతరాయ నమః.
ఓం హరిణ్యే నమః. ఓం హేమమాలిన్యే నమః. ఓం ధనధాన్యకరే నమః. ఓం హేమమాలిన్యే నమః. ఓం సిద్ధయ నమః. ఓం సైన్య సౌమ్యాయ నమః. ఓం శుభప్రదాయ నమః. ఓం నృపవేషమ గదానందాయ నమః. ఓం వరలక్ష్మ్యై నమః. ఓం వసుప్రదాయ నమః. ఓం శుభాయ నమః. ఓం హిరణ్య శ్రీనివాస
గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద
నందనందన గోవింద
నవనీత చోర గోవింద పశుపాల గోవింద పాప విమోచన గోవింద
దుష్ట సంహార
కారణ గోవింద వజ్రమకుటధర గోవింద వరాహమూర్తి గోవింద గోపీజనలోల.
గోవింద గోవర్ధన.
మీరిద్దరూ సుఖశాంతులతో ఆనందంగా 100 సంవత్సరాలు జీవిస్తూ ధర్మార్థ కామ మోక్షాలనే 4 పురుషార్థాలను సాధించుకుంటూ మీ మానవ జీవితాన్ని సార్థకం చేసుకోండి అని ఆశీర్వదించి అదృశ్యమైనాడు. వెంటనే లేచి భర్తను కూడా లేపి తనకు వచ్చిన కలను పూర్తిగా వినిపించింది. ఆ బ్రాహ్మణుడు కూడా మిక్కిలి సంతోషించి భార్యను అభినందించాడు. ఒకనాటి శుభముహూర్తములో ఆ దంపతులిద్దరూ శ్రీ వెంకటేశ్వరుని దర్శనం కోసం తిరుపతి కొండకు వెళ్లి మొక్కులు తీర్చుకొని ఆ స్వామిని మనసారా స్తోత్రం చేసి ప్రసాదం స్వీకరించి తిరిగి వచ్చారు. ఇంటికి వచ్చాక బ్రాహ్మణులను పిలిచి అన్న సంతర్పణ చేసి వారి ఆశీర్వచనాలను కూడా తీసుకున్న వెంకటేశ్వర స్వామి సేవ చేస్తూ చివరికి శ్రీ స్వామివారి సాన్నిధ్యాన్ని పొందారు. కలియుగంలో శ్రీ వెంకటేశ్వరుని మించిన ఆరాధ్య దైవం లేడు.
అగ్నిర్వసుర్భవ ఆయుష్యోగదా శివమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ యమే శ్రీయే పద్మాస్తే వర్చస్థలే పుణ్యసుధాయమానైరమూలమానైరగుణమానైరాయుః శత సంవత్సరం శబ్దతు మనోవాంఛ ఫలసిద్ధిరస్తు
మామయ్య ఆంటీ కూర్చోండి.
ఏం పని ఉన్నది ఇంట్లో?
అంతే అంటావా?
సంక్రాంతి చేసి సామాన్లు లేవనుకొని పోతారు పంతులు చెప్తాడు. ఎక్కడైనా రెడీ.
అక్క బావా ఉండు. ఏయ్, నువ్వేదే నీ పని యూజ్ చేసుకుంటున్నావు.
మరి దొరకలేదు వాళ్ళు, ఇప్పుడు దొరికిరు వాళ్ళు.
వాళ్ళు అయ్యప్ప పోయిండ్రు అప్పుడు.
కంచి
సరిపోయింది. సరే, ఓ మిగిలింది.
అవునంట కదా మొత్తం.
అక్క బావ కూర్చోండి.
ఈడ ఉన్నాయి.
మీరు
ఆదినారాయణ కాడ పోయిన వెంటనేమో లేదు కానీ ఆడ కంచికావాసి శక్తిపీఠం అని రాసి పెట్టింది.
ప్లేస్.
5 లింగాలు ఉన్నాయి, 10 ఎకరాలు పాత చాలా బాగుంది. మన దగ్గర మంచి లేక కానీ ఆ కంచి పోయిన
శోభిని దా. ప్రమీల ఆంటీ.
వస్తున్నాను తుంగభద్ర ఏమన్నా
పెద్దోళ్ళు కదా, చిన్నోళ్ళకి నమస్కారం పెట్ట. కూర్చోండి అంటే ఏం కాదు.
అయ్యో మరి ఎట్లా?
ఏం కాదు, తర్వాత మీరు ఇట్లా అనండి, మీకు అంత బాగా అనిపిస్తుంది.
పిలిచింది ఆశీర్వాదం, ఆరోగ్యం సిద్ధు, అంత ఆరోగ్యం మంచిగా ఉండాలి బిడ్డ.
అరే ఏం కాదు, చాలు.
ఇంట్లో అన్ని ఐటమ్స్ అన్ని ఉంటాయి, టైంకి దొరికాయి. గ్లాసులు దొరకక ఒక కొంచెం టెన్షన్ అయింది. పప్పు పెట్టన్నా?
ఉంది ఉంది అక్క.
ఇంకా కొద్దిగా అన్నం పెట్టినా?
తిన్నాను.
దేవుడు గ్లాసు ఇచ్చేసి మంచినీళ్ళు.
అవి అందుకో మనం పెట్టుకుందాం.
వద్దులేమ్మా, తిన్నాం. తిన్నావా?
పచ్చడి కూడా ఇంట్లో నేను పెట్టుకుంటా.
నల్ల నువ్వులానే?
ఆ.
నల్ల నువ్వులు చేయనా?